అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూన్ ఎనిమిదో తారీఖు ఆదివారం రోజున మేషరాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల గుండె దద్దరిల్లిపోతుంది. ఇక జూన్ ఎనిమిదవ తారీఖు ఆదివారం రోజున మేషరాశి వారికి ఎలాంటి ఫోన్ కాల్ వల్ల గుండె దద్దరిల్లుతుంది, మేషరాశి వారికి జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలేంటి అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో గోచారం అనేది చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సరికొత్త పనులు అయితే ముందుకు రాబోతున్నాయి. సరికొత్తగా మీరు చేసినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో ముందుకు సాగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నూతనంగా మొదలు పెడుతున్నటువంటి మొదలు పెట్టబోయేటువంటి పనులలో మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మద్దతుకు పూర్తిగా మీకు లభిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులలో ఇక ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం కూడా చాలా అంటే చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కాస్త మొండిగా ప్రవర్తించేటువంటి మొండిగా పట్టుదల అనేది అధికంగా ఉన్నప్పటికీ కూడా మీరు కాస్త మొండిగా ప్రవర్తించినప్పటికీ ఇక మిగతా విషయాలలో కూడా మా బాగుంటారంటే ఎవరికైనా సహాయం చేయడం విషయంలో కావచ్చు, అలాగే ఎదుటి వ్యక్తులతో కలివిడిగా ఉండడం విషయంలో కూడా వీరు చాలా ముందుంటారు. ఈ సమయంలో వీరికి వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. దీనికి కారణం మీ యొక్క కష్టం అని కూడా చెప్పుకోవచ్చు. ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని అయితే అందుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. కొత్త వ్యాపారాలు ప్రారంభించ ప్రారంభిస్తారు. ఇక ఇతర ప్రాంతాలకు కూడా వ్యాపారాలను మళ్ళిస్తారు. పెండింగ్ పనులన్నీ కూడా ఖచ్చితంగా కూడా ఈ సమయంలో చాలా శ్రద్ధతో పూర్తి చేస్తారు. ఉద్యోగంలోని వేతనం కూడా పెరగడంతో పాటుగా పదోన్నతి కూడా పెరుగుతుంది. కోరిన కోరికలన్నీ కూడా ఈ సమయంలో తీరిపోతాయి. కోరుకున్న చోటుకు ఉద్యోగం అనేది మీకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం అయితే ఉంది. కాస్తంత కష్టపడాల్సి ఉంటుంది. కష్టానికి తగిన అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. వ్యాపారంలో మాత్రం ఊహించిన అంటే ఊహించని రీతిలో వారి లాభాలు అయితే ఉండవచ్చు. సమాజంలోని గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. వీటితో పాటుగా కీర్తి ప్రతిష్టలు కూడా ఖచ్చితంగా కూడా కలుగుతాయి. ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం కూడా ఈ సమయంలో ఉంటుంది. చేసే ప్రతి పనిలోనూ విజయం అయితే సాధిస్తారు.
పనిలోని మీ యొక్క పురోగతికి అందరి నుంచి కూడా గౌరవం అయితే అందుకుంటారు. పెండింగ్ పనులన్నీ కూడా మీరు ఈ సమయంలో పూర్తిగా ఖచ్చితంగా పూర్తి చేస్తారు. సమాజంలోని గౌరవం మర్యాదలు అయితే కలుగుతాయి. పనులన్నీ కూడా పూర్తి కావడం వల్ల ఆర్థికంగా కూడా మంచి స్థాయికి అయితే చేరుకుంటారు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఖచ్చితంగా కూడా ఈ సమయంలో శుభయోగం అనేది కూడా ఉంది. తద్వారా అనుకూలమైనటువంటి గోచార ఫలితాలను అయితే పొందుతారు. అయితే జన్మ నక్షత్రంలోని రాహువు కేతువులు శుభస్థానంలోనే ఉంటే శుభ ఫలితాలు అయితే వస్తాయి. అశుభ స్థానంలో ఉంటే అశుభ ఫలితాలు అయితే వస్తాయి. ముఖ్యంగా కేతు గ్రహానికి కొన్ని రాసులు అంటే చాలా ప్రత్యేకమైన ఇష్టం. జ్యోతిష శాస్త్రం ప్రకారం కేతు గ్రహానికి ఇష్టమైన ఈ ఆరు రాసులలో ప్రస్తుతం మనం ఒక రాశి గురించి తెలుసుకుందాం. అందులోని మేషరాశి అంటే ఈ కేతు గ్రహానికి ఇష్టమైనటువంటి రాశులలో మేషరాశి కనుక మేషరాశి వారికి కేతు గ్రహం అంటే కేతు గ్రహానికి మేషరాశి అంటే చాలా ఇష్టం. ఇక ఈ రాశి వారికి ఎల్లప్పుడూ కూడా కేతువు అనుగ్రహం లభిస్తుంది. కేతువు అనుగ్రహంతో మేషరాశి వారు ఎల్లప్పుడూ కూడా సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. వీరు ఆధ్యాత్మికంగా కలిగి ఉంటారు. వీరిలో నాయకత్వ లక్షణాలు అయితే ఉంటాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు అయితే తో పాటుగా గౌరవాన్ని కూడా కలిగి ఉంటారు. కేతువు దయ వలన వీరి యొక్క సమాజంలో ప్రత్యేకంగా కనిపిస్తారు. కానీ కొన్నిసార్లు వీరికి మొండి పట్టుదల అనేది చాలా చాలా అంటే చాలా అధికంగా ఉంటుంది. తద్వారా ఈ యొక్క మొండి పట్టుదల వల్ల మీరు జీవితంలోని మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి మరి ఎలాంటి ఫోన్ కాల్ అనేది వస్తుంది, ఈ ఫోన్ కాల్ ద్వారా వీరికి జరిగేది ఏమిటి, గుండె ఎందుకు దద్దరిల్లుతుందో కూడా ఇప్పుడు మనం చాలా అంటే చాలా స్పష్టంగా అయితే మనం తెలుసుకుందాం. ఇక అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నూతనంగా కూడా వ్యాపారం అనేది ఎక్కువగా అంటే నూతన వ్యాపారాలు కూడా ఊహించని దానికంటే కూడా ఎక్కువ ఫలితాలను అయితే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ కూడా అనుకూలించటం వల్ల గోచార ఫలితాలు అనేటివి అద్భుతంగా ఉన్నాయి. ఈ యొక్క గోచార ఫలితాల వలన మీరు జీవితంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీరి యొక్క ఎదుగుదల అనేది అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా ఎదుగుదల అనేది వీరికి చాలా ఎక్కువగా ఉండటం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే అనేటివి వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక ఫోన్ కాల్ అనేది కూడా వస్తుంది. ఆ ఫోన్ కాల్లో కొన్ని న్యూస్ అంటే వార్తలు అయితే వినడం వల్ల మీరు చాలా అంటే బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడు మీ గుండె బద్దలైనట్టుగా మీకు అనిపిస్తూ ఉంది కూడా. ఎందుకు అంటే ఇక ఈ రాశి వారికి ఖచ్చితంగా కూడా అంటే ఎదుటి వ్యక్తులు మీరు అంటే కొన్నిసార్లు మీరు ఏమి అనకపోయినా సరే వీరిపైన అనవసరమైనటువంటి నిద్రలు రావటం కానీ, ఇలా అనవసరంగా వీరిపైన నిందలు వేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా, అలాగే నమ్మిన వారు వీరిని మోసం చేయడం వంటివి కానీ వీళ్ళు తెలుసుకొని చాలా అయితే బాధపడుతూ ఉంటారు. నమ్మక ద్రోహం చేశారు అని కూడా వీరు చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు ఈ రాశివారు. అలా ఒక ఫోన్ కాల్ వల్ల వీరికి తెలిసి వస్తుంది. నమ్మక ద్రోహం చేశారని కూడా వీరికి తెలుస్తుంది. కనుక ఈ రాశి వారికి ఇక గుండె ఒక్కసారిగా కూడా బద్దలైనట్టుగా అనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధమైనటువంటి ఫలితాలు అయితే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా కూడా ఉన్నాయి. ఇక మేషరాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలాంటి విషయాలు అయితే ఈ సమయంలో ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అతిగా మీరు ఎవరిని కూడా నమ్మకూడదు. అతిగా నమ్మిన వ్యక్తులు నమ్మక ద్రోహం చేసే అవకాశం అయితే ఉంటుంది. కనుక చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితం అయితే మీరు మీకు అయితే ఉంటుంది. జాగ్రత్త అనేది ఈ సమయంలో చాలా అవసరం. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మేషరాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుందనేటువంటి అంశాలను అయితే మనం తెలుసుకున్నాం కదండి. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వారికి పురుషులు కానీ స్త్రీలు కానీ ఈ రాశి వారికి జూన్ ఎనిమిదవ తేదీన ఆదివారం రోజున రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల తర్వాత అయితే వీరికి ఏం జరుగుతుందో కూడా ఇప్పుడు పూర్తిగా మనం తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారికి మీ యొక్క జీవితంలో ఒక కీలక మార్పు అయితే సంభవించబోతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ వార్త అనేది మీ జీవన పడబోతుంది. ఇక మీలో ఉన్నటువంటి ఈ రోజున నాశనం చేయడానికి ఒక కీలక వ్యక్తి మీ జీవితంలోకి అయితే అడుగు పెట్టబోతున్నాడు. అది కూడా ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల తర్వాత కూడా మీ జీవితంలోకి రాబోతున్నాడు. ఆ యొక్క వ్యక్తి మీ జీవితంలోకి రావడంతో చాలా అంటే చాలా వరకు కూడా మీ యొక్క సమస్యలు అనేటివి వస్తాయి. కాబట్టి మీ యొక్క నాశనాన్ని కూడా కోరే వ్యక్తులు అవన్నీ కూడా వ్యక్తులకైతే జీవితంలోకి ఇలాంటి మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కాబట్టి మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశిలో పుట్టిన వారికైతే జూన్ జూన్ ఎనిమిదవ తేదీన ఆదివారం రోజున కూడా రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల తర్వాత మీ జీవితంలోకి అయితే ఒక వ్యక్తి రాబోతున్నాడు. వారి వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే కూడా జరగబోయేది మాత్రం ఇదే. కనుక మీ భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే వీడియో చూడండి. ఎందుకంటే మీ యొక్క జరగబోయే సంఘటన గురించి ఈ వీడియోలో అయితే స్పష్టంగా అయితే ఉన్నాయి. కాబట్టి ఈ మేషరాశి వారికి ఈ వ్యక్తులు ఈ వీడియోని అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కనుక మేషరాశి వారిలో జన్మించినటువంటి వారికైతే ఈ రోజున మీకు జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇదే. కనుక వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కాబట్టి వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.